Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము శ్రీ ఏకదంత ఫ్యాషన్స్ అండి. వీళ్ళ షాప్ నెంబర్ వచ్చేసి 105. ఈ షాప్ అడ్రస్ వచ్చేసినట్లయితే వైట్ హౌస్ కాంప్లెక్స్ ఉంది కదండి, ఎల్బీ నగర్ నుంచి కొత్తపేటకి వెళ్ళే రూట్ లో ఉంటుంది. వైట్ హౌస్ కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది షాప్ నెంబర్ 105. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది. యూనిక్ కలెక్షన్ అండి, అన్ని కూడా యూనిక్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఆఫీస్ వేర్ కి అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. వీళ్ళ దగ్గర చాలా కంఫర్టబుల్ ఉంటాయండి శారీస్ కూడా. అన్ని కూడా ఆఫీస్ వేర్, పార్టీ వేర్ అలాంటి టైప్ అయితే ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్ నుంచి అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో టోటల్ గా చూస్తే మీకే అర్థమవుతుంది ఎలాంటి కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర అండ్ ఎలాంటి రేట్స్ లో ఇస్తున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది. మీకు ఒకవేళ హోల్సేల్లో కావాలి అంటే కూడా హోల్సేల్లో కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. లేదు సింగిల్ పీసెస్ కావాలి అనుకుంటే కూడా సింగిల్ కూడా ఇస్తారన్నమాట. షాప్కి విజిట్ చేసినట్లయితే ఇంకా చాలా కలెక్షన్ కూడా చూడొచ్చండి. ఎందుకంటే వీడియోలో కొన్ని కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తాం కాబట్టి మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి వీళ్ళ దగ్గర క్వాలిటీ ఎలా ఉందో మీరు చెక్ చేసుకోండి. టోటల్గా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు షాప్కి వచ్చి అయితే ఉత్తి చేతులతో వెళ్ళారండి, కంపల్సరీ ఏదో ఒకటి కొనే వెళ్తారు. ఒకటి కొనాలని వచ్చిన వాళ్ళు 10 కొంటారు, అలా ఉంటుంది. ఒకసారి మీరు విజిట్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. Hi sir.
Hi viewers, welcome to Sri Ekadantha Fashion. మనం ఈరోజు కాశ్మీరీ సిల్క్ ఐటమ్ చూపించిపోతున్న చక్కటి డిజైన్స్ అన్నీ కూడా మనకి కొత్త కొత్త డిజైన్స్, ఎక్కడా దొరకని ఐటమ్ ఇది.
ఓకే,
చాలా రేర్గా దొరుకుతుంది. 2-3 షాపుల్లో దొరికితే దొరకవచ్చు, కానీ రేర్గా దొరికేసేది కాకుండా రేర్గా దొరికే ఐటమ్ ఇది. చక్కటి ఐటమ్. అలాగే దీనికి జీరో మెయింటెనెన్స్ అనేది ఏమీ లేదు. ఇది చక్కగా మిషన్లో కూడా వేసేసుకోవచ్చు, ఐరన్ అక్కర్లేదు, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా beautiful item. The first sari చూడండి. sari చూడండి, ఈ పైన కింద బోర్డర్ చూడండి, ప్లెయిన్ బోర్డర్ ఇచ్చాడు. sari అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్. ఈ డిజైన్ అనేది కూడా చూడండి, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది, మంచి డిగ్నిఫైడ్గా ఉంటుంది sari హ్యాంగ్ చేసుకున్న తర్వాత. అలాగే మనకి ఆఫీస్ వరకు అయితే చాలా యూజ్ఫుల్ ఉంటుంది.
okay,
చాలామంది నా దగ్గర కూడా యూజ్ఫుల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాట నేను కూడా చెప్తున్నాను మీకు.
okay,
అలాగే పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్లో ఈ మాదిరిగా బ్లౌజ్.
ఓకే,
ఇంత అందమైన sari కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ ఇది చూడండి, యాష్ కలర్, ఇది స్నఫ్ కలర్. బ్లౌజ్ మారుతుంది, ఈ combination మారుతుంది, లైట్ డిఫరెంట్ ఉంటుంది.
okay,
మీకు ఏది కావాలనుకుంటే అది చేసుకోవచ్చు.
త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఏది సార్ ఒక్కసారి కూడా మేము కొరియర్ చేయగలము. ఒక్కసారి ఆర్డర్ చేస్తే మీకు ఆన్లైన్లో పంపించగలము.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో మరొక డిజైన్. అంటే కొంతమంది లైట్ కలర్స్ కావాలంటారు, కొంతమంది డార్క్ కలర్స్ కావాలంటారు. ఎవరికి ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. లైట్ ఉంది, డార్క్ ఉంటుంది కాబట్టి. సారీ చూడండి ఇలా, ఇది కూడా డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. అలాగే పళ్ళు చూడండి, హ్యాండ్లూమ్ స్టైల్లో పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా.
ఓకే.
దీంట్లో కలర్స్, ఇది బ్లాక్ కాంబినేషన్, ఇది నేవీ బ్లూ, ఇది గ్రీను, ఇది రెడ్. 4 షేడ్స్. చక్కటి ఐటమ్, చక్కటి కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఒక్క చీర కూడా మనం కొరియర్ చేస్తాం. ఇవన్నీ కూడా 450 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి. ఇది చాలా హైలైట్ డిజైన్. యాక్చువల్గా మనకి కాశ్మీరీ silk పట్టులో కూడా మనకి సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్ పట్టులో కూడా వస్తుంది. అదే డిజైన్ మనకి ఈ డైలీ వేర్ క్లాత్లో కూడా ఇచ్చాడనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ఫేమస్. కింద పైన కూడా మనకి 8 ఇంచెస్ బార్డర్ అనేది 8 ఇంచెస్ ఇచ్చాడు. అలాగే పళ్ళు చూడండి ఎంత క్లాసీగా పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చాడు. దీంట్లో కూడా మనకి 4 షేడ్స్ వస్తాయి. చక్కటి ఐటమ్. కలర్స్ కూడా మనకి దగ్గర దగ్గరగా ఉంటుంది. పళ్ళులో కూడా మనకి మార్పు వస్తుంది. ఇది ఎల్లో వచ్చింది, ఇదేమో స్కై బ్లూ వచ్చింది, ఇదేమో యాష్ వచ్చింది. అలా మారుతూనే ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 450 రూపాయలకు వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జీ మాత్రం అదనము. ఈ కాశ్మీరీ సిల్క్ సారీస్లో కూడా ఇది ప్లెయిన్ చాలా మంది అడుగుతారు మనల్ని, చాలా డిమాండ్ ఉన్న ఐటమ్ ఇది. చూడండి, ప్లెయిన్ వచ్చి మనకి కింద పైన కూడా మనకి రంపం వంచి అంటారు దీన్ని. ఈ రకంగా డిజైన్ ఉంది చూసారా. ఇది కూడా మనకి కింద ఒక కలరు, పైన ఒక కలరు, అత్త కోడలు కలర్స్ అంటారు అనమాట. ఇది ఈ బోర్డర్ని అత్త కోడలు బోర్డర్ అంటారు, గంగా జమున అని కూడా అంటారు.
Ganga Jamuna.
అలా చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది.
Okay.
పళ్ళు చూడండి ఎంత క్లాసీగా ఉందో. బ్లౌజ్ కూడా మనకి ఇలా చాలా డిఫరెంట్గా కూడా బ్లౌజ్ ఇచ్చాడు.
Okay, lines.
దీంట్లో కూడా మనకి కలర్స్ వస్తాయి.
ఇది చూడండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్, బోర్డరే మారుతుంది, అలాగే బ్లౌజ్ మారుతుంది. ఇది చూడండి, వైన్ అండ్ ఆరెంజ్. ఇది చూడండి, ash and red, ash and red. ఇది blue and navy blue, sky blue and navy blue.
Navy blue.
ఇది కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇంత చక్కటి శారీస్ అన్నీ కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తాయి. మరొక డిజైన్, ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకే ఫ్యాబ్రిక్ ఉంది, designs మాత్రం మారుతూ ఉంటాయి.
Okay
కాశ్మీరీ silk, ఈ ఫ్యాబ్రిక్ డైలీ వేర్, ఇది పట్టు కాదు.
okay,
అది డిజైన్ చూడండి, అన్నీ కూడా ఆకులు చాలా బాగా ఇచ్చాడు మనకి. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా బోర్డర్ ఏ రకంగా వచ్చాడో అదే బ్లౌజ్ ఇచ్చాడు.
చాలా బాగుంది.
ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్ చూడండి, బిస్కెట్ కలర్. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది, సంపంగ పువ్వు కలర్. 3 షేడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనము 3 సంవత్సరాల నుంచి ఒకే బ్రాండ్ అమ్ముతున్నాము, ఒకే చోట పర్చేజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడా కాంప్రమైజ్ లేదు.
ఓకే,
ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఎవరు ఏదమ్మని నేను మాత్రం ఒకటే ఐటమ్ అమ్ముతున్నాను 3 సంవత్సరాల నుంచి. కొన్న వాళ్ళు అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, మీరు కొంటే మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని నా ఉద్దేశం. ఒక్కటి కొంటే మీకే ఐడియా వచ్చేస్తుంది. డిజైన్ చూడండి, మంచి డిజైన్, కలర్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా చాలా డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ ఇది కూడా చూడండి, sky blue and mehndi green. ఇది కూడా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. 3 కలర్స్ ఉన్నాయి. చక్కటి ఐటమ్, బ్యూటిఫుల్ ఐటమ్. దీంట్లోనే మనకి ఇంకొక సింగిల్ ఐటమ్ చూపిస్తున్నా, సింగిల్ కలర్. ఇది కూడా చూడండి, ఇక్కత్తు డిజైన్లో చాలా హైలైట్గా డిజైన్ ఉంది. ఈ డిజైన్ చూడండి, సేమ్ మనకి ఇక్కత్తు పట్టు చీర కట్టుకుంటే ఏ రకంగా ఉందో అదే రకంగా ఉంటుంది. అది కూడా మనకి 10 ఇంచెస్ బోర్డర్ కింద పైన సేమ్ ఇచ్చాడు, మధ్యలో మాత్రం ఇలాగే కత్తు డిజైన్. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అలాగే పళ్ళు చూడండి ఎంత క్లాసీగా ఉందో. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, ఇంకా బాగుంది బ్లౌజ్ కూడా.
చాలా బాగా ఇచ్చారు.
అలాగే దీంట్లోనే మరొక డిజైన్, ఈ డిజైన్ చూడండి, డబల్ మ్యాంగో, ఈ డిజైన్ కూడా చాలా హిట్ డిజైన్ అన్నమాట. ఇది ఈ మ్యాంగో అనేది డబల్ మ్యాంగో, మ్యాంగో డిజైన్ చాలా హైలైట్గా ఇచ్చాడు. బోర్డర్ కూడా మనకి ఇలా కంచి పట్టు టైపులో ఇచ్చినట్టుగా బోర్డర్ ఇచ్చాడు. చాలా హైలైట్గా ఉంటుంది. సారీ హ్యాంగ్ చేసుకుంటూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే దీనికి పళ్ళు చూడండి, ఎంత క్లాసీగా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ఈ మాదిరిగా. అలాగే దీంట్లోనే మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి. ఇది మనకి బ్లాక్ ఇచ్చాడు కదా, యాష్ కలర్, బ్లాక్ కాదు, ఇది మెరూన్. ఇది కూడా చూడండి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఇచ్చాడు. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా క్లాసీగా పళ్ళు, బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్లో ఈ మాదిరిగా. అలాగే దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా మనకి పట్టులో వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా ఇచ్చాడు ఈ డిజైన్ కూడా. ఇది కాశ్మీరీ సిల్క్ డిజైన్, ఇది ఫేమస్ డిజైన్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా. దీంట్లోనే కొంచెం మార్పు అనమాట డిజైన్. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఈ బోర్డర్ వేరు, ఈ బోర్డర్ వేరు, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చూడండి, మీకు అర్థం అవుద్దని నేను క్లారిటీగా చూపించాను. చూసారా, ఈ బోర్డర్ అంతా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఈ లీఫ్, ఈ ఆకు అనేది కూడా చూడండి చాలా బాగుంది డిఫరెంట్గా. పళ్ళు చూడండి, ఇంకా క్లాసీగా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్. ఇంత చక్కటి sari కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఓకే.
వీడియో చూశారు కదా, మరి కొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.